ముందుగా తలకొండపల్లి గ్రామ ప్రజలకు నమస్కరించుకుంటూ, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నేను బరిలో ఉన్నాను. జనరల్ సీట్లో ఒక ముదిరాజ్ బిడ్డగా నేను సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ఈ గ్రామంలో అన్ని పార్టీల నాయకులతో మాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. గ్రామంపై ఎక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి వాటిపై కూడా నాకు పట్టుంది. నేను ఈ గ్రామంలో గత ముప్పై సంవత్సరాలు, అంటే నా పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాల వయసు వచ్చినప్పటి సంది, అంతకుముందు మా నాన్నగారు, అదే మా పెద్దనాన్నగారు, మా నాన్న దుర్గయ్య గారు, అదే మా పెద్దనాన్న నరసింహ గారు, నూకం కృష్ణయ్య గారు, భాషమ్మ నరసింహ మామగారు, అదేవిధంగా ఈసర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా ఊర్ల బోర్ల వెంకటయ్య గారు, ఆకుల వెంకటయ్య గారు, వీళ్ళంతా మా పూర్వీకులు, పెద్ద మనుషులు. వీరందరి ఆశయాలు తీసుకొని వీరందరూ ఏ రకంగా అయితే ఈ గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏ రకంగా అయితే సేవ చేసిరో అదే రకంగా వారి బాటలో నిలవాలని, వారి పేరు ఈ గ్రామ అభివృద్ధి ముందుకు తీసుకురావాలని చెప్పి నేను సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నాను. సర్పంచ్ అభ్యర్థిగా తలకొండపల్లి గ్రామ ప్రజలు నన్ను గెలిపించినట్టయితే నేను ఈ గ్రామ అభివృద్ధిలో ముందుంటాను. ముఖ్యంగా రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, గ్రామంలో ఉన్నటువంటి నీటి సమస్య కావచ్చు, కరెంటు సమస్య కావచ్చు, ఎవరైనా వృద్ధులు, వికలాంగులు వారికి ఏమైనా పెన్షన్ లాంటివి ఏదైనా ప్రభుత్వం ద్వారా రాకపోతే వాటిని ముందుండి ఇప్పియడానికి కానీ, ఎవరైనా పేద విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలతో చదువుతున్నటువంటి విద్యార్థులు ఎలాంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నట్టయితే వారికి అండదండగా ఉంటూ, ఎవరైనా మరణించిన తర్వాత, ఎవరైనా వృద్ధులు మరణించిన తర్వాత వృద్ధాప్యంలో కావచ్చు, యాక్సిడెంట్లో ఎవరైనా మరణించిన తర్వాత వారికి అండదండగా ఉంటూ నేను సర్పంచ్గా గెలిచిన వెంటనే ఆ వారి దహన సంస్కారాలకు కూడా నా యొక్క సొంత నిధులతోటి ఒక పదకొండు వేల రూపాయలు నేను ఆ దహన సంస్కారాలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ గ్రామంలో ఏ ఏ విద్య ఏ ఎవరైతే వయసు పద్దెనిమిది ఏళ్ళ వయసు వచ్చినటువంటి ఆడపిల్లల వివాహం అయితే అట్టి వివాహానికి నా సొంత నిధులతో నేను గ్రామ పంచాయతీ నుండి నా సొంత నిధులతో గ్రామ పంచాయతీ సర్పంచ్గా గ్రామానికి సేవ చేసే ఒక వ్యక్తిగా నేను ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు అమ్మాయి వివాహానికి వెళ్ళి ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు అమ్మాయికి కట్నంగా సమర్పించి అక్కడ ఏ ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ వర్గమైనా ఎవరైనా అక్కడ వారికి అక్షంతలు వేసి ఆశీర్వదించి భోజనం చేసి రావడానికి నేను నిర్ణయించుకున్నాను. ఈ సర్పంచి అనే పదవికి తలకొండపల్లిలో ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ తలకొండపల్లి గ్రామానికి ఒక ముదిరాజు బిడ్డగా, ముదిరాజులుగా ఉప సర్పంచ్ వరకే వచ్చి ఉన్నారు. మాజీ ఎవరంటే మన భాషమోహన్ నరసింహ మామ గారు, అదేవిధంగా అనిల్ ముదిరాజు గారు ఉప సర్పంచ్ వరకు వచ్చినారు. మీరందరూ ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుపై సర్పంచి పాంప్లెట్లో తెల్ల పేపర్ రెండవ నెంబర్ వచ్చింది, నాకు నాకు కత్తెర గుర్తు వచ్చింది. ఈ కత్తెర గుర్తుపై ఓటు వేసి ఈ ముదిరాజు బిడ్డను సర్పంచ్గా గెలిపిస్తే నేను రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజు కుల పెద్దలతో కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యనమల రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా భారతదేశ ప్రధాని మోడీ గారు నాకు ఢిల్లీలో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. నాకు ఢిల్లీలో కూడా మా అక్క బావలు పార్లమెంట్లో పనిచేస్తారు. వారి ద్వారా ఈ గ్రామానికి ఏదైతే సెంట్రల్ ఫండ్స్ ఉన్నాయో వాటి కోసం కూడా నేను ముఖ్యంగా పోరాడి మోడీ అవసరమైతే మోడీ గారి దగ్గరికి వెళ్ళి అయినా సరే ఈ గ్రామ అభివృద్ధికి నేను నిధులు తేవడానికి ప్రయత్నం చేస్తా, ముందుంటా. నన్ను ఈ తలకొండపల్లి గ్రామ ప్రజలు కత్తెర గుర్తు కత్తెర గుర్తు సర్పంచి బ్యాలెట్ పేపర్ ఒక వైట్ పేపర్ ఇస్తారు. ఆ వైట్ పేపర్లో రెండవ నెంబర్ వచ్చింది. రెండవ నెంబర్ కత్తెర గుర్తు. ఈ కత్తెర గుర్తుపై ఓటు వేసినట్టయితే ఈ ముదిరాజు బిడ్డ ఈ తలకొండపల్లి గ్రామానికి సర్పంచ్గా అయ్యి, ముదిరాజ్ అని చెప్తున్నాను కానీ అన్ని కులాల వాళ్లకు నేను విశ్వ బ్రాహ్మణులు, విశ్వక్రమ్ కర్మలు, పద్మశాలీలు, రెడ్డీలు, అదేవిధంగా దళితులు, హరిజనులు, గిరిజనులు, ముస్లిం మైనారిటీ సోదరులు, అదేవిధంగా క్రిస్టియన్ బ్రదర్స్, అదేవిధంగా లంబాడా బ్రదర్స్, వీళ్ళందరితోటి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఒకవేళ ఒకవేళ ఏదైనా ఎవరినైనా మిస్ అయినా కూడా నేను అందరినీ కలుపుకపోతా. ఇప్పుడు నిలబడ్డ నలుగురు అభ్యర్థులలో వీళ్ళెవ్వరూ నాకు శత్రువులు కాదు, వీళ్ళంతా నాకు సన్నిహితులే. కానీ ఈ గ్రామానికి నాలాంటి ఒక వ్యక్తి సర్పంచ్గా ఉండాలని కొంతమంది విద్యావంతులు, మేధావులు నన్ను ప్రోత్సహిస్తున్నారు. నాలాంటి నాలాంటి వ్యక్తి, ఈ సేవ చేసే వ్యక్తి ఈ గ్రామానికి కావాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా నా చిన్నతనం నుంచి నాకు ప్రజల్లో తిరగాలి, ప్రజలకు సేవ చేయాలి, వాళ్ళ సంతోషాన్ని చూసి నేను ఆనందపడాలని ఒక తపన, ఒక కోరికతోటి నేను ఈ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు నాకు నమ్మకం ఉంది, తలకొండపల్లి గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని నాకు నమ్మకం ఉంది. ఈ తలకొండపల్లి గ్రామ ప్రజలు ప్రేమ అభిమానాలకు ముందుంటారు, మంచితనానికి ముందుంటారు, దయాగుణంలో ముందుంటారు, దానగుణంలో ముందుంటారు. కనుక నాలాంటి వ్యక్తిని, నాలాంటి మంచి వ్యక్తిని నేను మంచి అని చెప్పుకోవడానికి నేను ఏ నా దగ్గర ఏముందన్నా అంటే నేను అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి వృద్ధులకు, వితంతువులకు ఒక గత ఐదారు సంవత్సరాల నుంచి సుమారుగా పెన్షన్లు ఎవరికి రావడం లేదు. ఒకరు చనిపోతే ఒకరికి వస్తుంది వెనకటి మోడల్గా. కానీ నేను సర్పంచ్గా గెలిచిన వెంటనే యనమల రేవంత్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి నేను వారితో ఖచ్చితంగా నేను సర్పంచ్ గెలిచిన ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను డైరెక్ట్ పోయి కలిసే సన్నిహిత సంబంధాలు నాకున్నాయి. వారి ద్వారా నా నాకున్నటువంటి సంబంధాల ద్వారా ముఖ్యమంత్రి గారి దగ్గరికి బయలు వెళ్ళి, అన్నా మా గ్రామంలో సమస్య ఇది, అన్నా రాష్ట్రంలో కూడా సమస్య ఇది ఉంది, ముఖ్యంగా దీన్ని నువ్వు ముందేసుకో అన్నా, ఈ ప్రజాపాలనలో వీళ్ళకు కూడా న్యాయం చేయన్నా, నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఒక కత్తెర గుర్తుపై ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచి నీ దగ్గరకు వచ్చినా అన్నా అని చెప్పి నేను అతి తొందర స్పీడ్గా నేను నా గ్రామ ప్రజలకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు వచ్చినటువంటి గుర్తు కత్తెర గుర్తు. ఈ కత్తెర గుర్తు తెల్లటి బ్యాలెట్ పేపర్ పైన రెండవ నెంబర్ కత్తెర గుర్తు ఉంటుంది. ఆ కత్తెర గుర్తు పైన నా తలకొండపల్లి గ్రామ ప్రజలు, నా తలకొండపల్లి ఓటర్సు అందరూ నా పైన దయ ఉంచి నన్ను ఆ కత్తెర గుర్తుపై ఓటేసి నన్ను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను.